ఎట్లురంతా Nellore? Love you. So చాలా హ్యాపీగా ఉంది, ఇంత మంచి ఈవెంట్లో, ఇంత పెద్ద ఈవెంట్లో మమ్మల్ని కూడా ఒక భాగం చేసినందుకు జాలీ బాయ్స్ టీమ్కి. And love you, love you, love you Nellore. నాకు నెల్లూరు అంటే చాలా ఇష్టం. సో ఈరోజు మన టీం కూడా ఇక్కడ రావడం జరిగింది. సో ఒక్కొక్కరిని పిలుద్దాం. మీరందరూ జబర్దస్త్ చూసారు కదా, జబర్దస్త్ నుంచి ఒక పిల్లగాడు వస్తాడు, కొంచెం కర్రీగా ఉంటాడు, జర లైట్లు పెంచండి. చావుకు వచ్చినావా?
బేసిక్గా నీ కళ్ళజోడు చూస్తే నువ్వు సత్యమని అనుకున్నా నేను. Hi Nellore, thank you, thank you so much. అంటే వచ్చిన వెంటనే ఎల్ఈడి వెనకాల నుంచోబెట్టారు, నాకు అర్థం కాలే, నన్ను ఎల్ఈడి పనిచేసేవాడు అనుకున్నాడు లేదని డౌట్ పడ్డా నేను. ఓ బొకేలు అమ్ముకునేవాడు నువ్వు, ఆర్టిస్ట్ అనుకున్నానే నేను.
కొడితే వెళ్ళిపోద్ది ఇది.
నీకు ఆల్రెడీ వెళ్ళిందిలే కానీ ఒకటి ఈ కళ్ళజోడు ఇందాక 100 రూపాయలు పెట్టుకున్నాడు ఆ స్టేజ్ మీద, అది పెడితే ఆ ఎక్స్ప్రెషన్ అర్థం కాసి అవ్వట్లేదు మాకు. ఆ కళ్ళజోడు తీ, మేము చూడలేక సత్తున్నాం. ఏదేమైనా మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. మా అమ్మ చిన్నప్పుడు నాకు ఒక అబద్ధం చెప్పింది. అమ్మ లేదు లేదు అది కాదు, మీ అమ్మ కాదు మా అమ్మ.
తెల్లగుట్టినావు అన్నది అది కదా.
అమ్మ చందమామలు ఎన్ని ఉంటాయమ్మా అని అడిగాను, ఒకటే ఉంటాయని చెప్పింది. కానీ ఇక్కడ ఏ అమ్మాయిని చూసినా నాకు చందమామలాగే కనిపిస్తున్నారబ్బా. అమ్మ ఇది జోకు, మీరు సీరియస్గా తీసుకునేరు మళ్ళీ.
చిన్నప్పుడు మా అమ్మ కూడా ఒక అబద్ధం చెప్పింది.
నువ్వు మగోడనే కాదా? ఏ అబద్ధమా నిజమా ఏదో ఒకటి చెప్పు.
అబద్ధం.
అలాగే మా నాన్న కూడా నాకు ఒక అబద్ధం చెప్పాడు. నాన్న పుల్లు సింహాలు ఎక్కడ ఉంటాయి నాన్న అని అడిగితే అడవిలో ఉంటాయన్నాడు. కానీ నెల్లూరులో ఏ కుర్రోడు చూసినా పులి సింహంలాగే ఉన్నారబ్బా.
ప్లీజ్.
అదిగో అమ్మా అమ్మాయిలు
వదిన గారు, వదిన గారు,
అన్ని పులుసు
సార్ ఓకే మీరు మాట్లాడండి సార్ పర్లేదు, మళ్ళీ అది మా అమ్మాయికి తీసుకుంటారు మీరు. డన్, కోటేశ్వర్ ఈవెంట్ మేనేజర్ అనుకుంటా.
ఏమైంది? ఏమంటే ఫుల్ బాటిల్ అంటే ఎక్కడ పెట్టారు? ఆయన అడుగుతున్నాడు.
నేను ఎప్పుడు అడిగాను భయ్యా?
అది కదా, సారీ.
ఆహా,
సో ఎనీహో ఏదేమైనా thank you, thank you so much ఇక్కడ పిలిచినందుకు.
so
ఇంకా మా దాంట్లో ఇద్దరు
ఇంకో ఆర్టిస్ట్ వచ్చాడు, పులి. ఎంతమంది ఇక్కడ పులి ఫ్యాన్స్?
అమ్మ పులి అంటే అడవిలో పులి అనుకున్నారు, మా టీంలో పులి.
ఇది వేరేది కొంచెం ఇక్కడ చేస్తున్నాడు మనోడు.
హాయ్ నెల్లూరు, ఎట్లున్నారు?
వాళ్ళు బాగానే ఉన్నారు, మనమే కొంచెం.
ఏం తమ్ముళ్ళు ఎప్పుడు వచ్చారు?
తమ్ముళ్ళ ఇప్పుడే ఇందాకే వచ్చాం.
మరి
సో పులి ఒక మంచి సింగర్ అని ఎంతమందికి తెలుసు ఇక్కడ?
అసలు పులి ఎంతమందికి తెలుసు? అది. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఇంకో కళాకారుడు ఉన్నాడు, ఆ కళాకారుని కూడా పిలిచేద్దాం. Please welcome Nemali Raju.
Let Nemali Raju. Door open చేయకుండా ఎట్లా వచ్చినావు?
ఆ బొక్కలో
నాకు సరిపోద్దన్నా.
ఏంటది రా, ఎట్లా వచ్చినావు?
ఓ బౌన్సర్స్, ఇక్కడ చూడు, ఇక్కడ క్లీన్ చేయండి,
ఇదిగో ఇక్కడ నుంచి దూరుకుంటూ వచ్చా.
ఎలా?
ఇక్కడ క్లీన్ చేయండి.
అలా.
సార్, బయటికి రా.
ఇక్కడ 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 మొత్తం క్లియర్ చేయండి.
అంటే ఇక్కడికైనా ఎక్కడికైనా దూరిపోతావా?
ఆ, నాకు ఇది సరిపోద్దన్నా.
సూపర్ దా.
బేసిక్గా ఈరోజు మేము లంచ్ చేద్దామని నెల్లూరు హోటల్కి వెళ్ళాము.
మొత్తం మొత్తం మొత్తం.
ఆ.
అక్కడ వంట చేసే ఆయన ఈడొంక వాడొంక అదో రకంగా చూస్తున్నాడు.
ఎందుకు?
దేనికి సార్ అలా చూస్తున్నారు అడిగితే, వీళ్ళు కూడా పిత్త పరిగిల్లాగా ఉన్నారు, కూర వండమంటారా అని అడుగుతున్నాడు.
ఫోటో ఫోటో.
వామ్మో.
ఈ ఎన్ని బాధలు వచ్చినాయి వీళ్ళతో మాకు. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా మా సద్దామని మీ అందరితో మాట్లాడి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాల్సిందిగా కోరుకుంటూ.
సో మంచి మంచి స్కిట్స్ ఉన్నాయి. Ready?
Ready ready.
So very soon మళ్ళీ వస్తాం.